దీనికి ఉన్న ఏకైక మార్గం ఏంటంటే మా చేతులు మద్యం తాగడం ఒక ఆస్పెక్ట్, మనకి ప్రభుత్వానికి సంబంధం ఉండదు, కార్పొరేషన్కి అది. రెండో కాన్సెప్ట్ ఏంటి, కాస్త రిలాక్స్ అవ్వడం, ప్రేమ, పెళ్ళిళ్ళు, అటువైపుకి వెళ్ళిపోతారు. పార్కులు ఈ డెవలప్ చేస్తే అటు చూసుకుంటుంటారు వాళ్ళు. యువతరానికి కొంచెం రిలాక్స్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
లేదు బాగా అసంతృప్తి వస్తుంది, ఇంట్లో తిడతారు, ఉద్యోగం లేదు, ఉద్యోగం సద్యోగం లేకుండా ఏం చేస్తున్నామని, అట్లాంటప్పుడు కాసేపు కూర్చోవడానికి ఒక ప్లేస్ రిలాక్స్డ్గా.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళ మధ్యన ఓ బంధం. తర్వాత ఎదుగుతారు జీవితంలో, ఎప్పుడో ఒకప్పుడు శాంతం, ఎవరు పని నాశనం అయిపోరు. కానీ అసంతృప్తి ఉన్నప్పుడు వాళ్ళకి ఆ అసంతృప్తి తీర్చుకోవడానికి ఒక స్పేస్ కావాలని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ మద్యం దాంట్లో జరుగుతుంది.
హ్మ్.
సూపర్ సిక్స్లు ఏంటనేది తెలుసు, కొత్తగా ఎలాంటి ఖర్చులు పెరుగుతున్నాయో తెలుసు, ఎక్స్పెండిచర్ పెరిగిపోయింది, ఇన్కమ్ తగ్గిపోయింది ప్రజలకి.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఒక సైకలాజికల్గా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఈ టైంలో మద్యం తాగేసి రిలాక్స్ అయిపోవడం కాస్త పక్కకి, ఇది బాగానే ఉంటుంది తాత్కాలికమైనటువంటి ప్రయోజనం.
హ్మ్. హ్మ్.
బట్ లాంగ్ రన్లో మద్యం దెబ్బతీసేటటువంటి ఆరోగ్యాలు, తర్వాత వాళ్ళ జీవితం ఏంటి?
హ్మ్.
పోనీ వాళ్ళకి ఇదివరకు రాజశేఖర రెడ్డిని విమర్శించేవాళ్ళు కమ్యూనిస్టులు, ఎట్లాగంటే ఓ పక్కనేమో మద్యం తాగబోయిస్తాడు, రెండో పక్కన ఆరోగ్య
హ్మ్. హ్మ్. హ్మ్.